రంగారెడ్డి జిల్లా గుర్రంగూడలోని జిపిఆర్ కన్వెన్షన్ లో సంత్ సేవాలాల్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, బాలునాయక్, బడంగ్పేట మేయర్ పారిజాత నరసింహారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సంత్ సేవాలాల్ సేవలను కొనియాడారు.
మరి అంతకుముందే మహేశ్వరంలో ఒక 1 ఎకర్ ల్యాండ్ అలాట్ చేసి సేవాలాల్ మహారాజ్ గుడికి 1 క్రోర్ రూపీస్ శాంక్షన్ తీసుకున్నాము. అది తప్పకుండా పూర్తి చేసుకుంటాం. బంజారా భవన్కి అదే మహేశ్వరంలో హాఫ్ ఎకర్ ల్యాండ్ అలాట్ చేసుకుని 2 కోట్ల రూపాయలు ఇచ్చిన కేసీఆర్ గారు, వారికి thanks చెప్తున్నా మీ అందరి తరఫున. తప్పకుండా దాన్ని పూర్తి చేసుకుంటాం. లెనిన్ నగర్లో ల్యాండ్ తీసుకున్నారు, వాళ్ళు అక్కడ కట్టబోతున్నారు మీర్పేటలో, వాళ్ళకి కూడా తప్పకుండా చేసి, ముఖ్యంగా మా గురువు కూడా వాళ్ళకి చాలా రోజుల నుండి కోరిక, తప్పకుండా దాన్ని పూర్తి చేస్తాం.
అందరి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించినట్టు మా సంఘ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా సేవాలాల్ ఇవాళ మా జాతి కోసం మాకు ఒక మార్గదర్శకం. ఈ సందర్భంగానే ప్రభుత్వం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి బంజారా జాతీయ కారణమైన విషయాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆలోచిస్తా ఉన్నది. అందుకనే ఇవాళ బంజారా జాతికి సంబంధించిన సేవాలాల్ మహారాజ్ జయంతిని ఇవాళ ప్రభుత్వం అనేక సంవత్సరాలుగా మరి సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి మాకు ఇచ్చే గౌరవం అని చెప్పేసి అది కోరుకుంటూ ఆ సందర్భంలో అనేక ప్రభుత్వాలు మారినాయని కానీ ఎప్పటికి కూడా అవకాశం రాలే. కానీ ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు స్వయంగా బంజారా భవనానికి వచ్చినటువంటి సేవాలాల్ మహారాజులో పాల్గొన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా మొట్టమొదటి ముఖ్యమంత్రి కేవలం రేవంత్ రెడ్డి గారు. దాంతో పాటుగా హైదరాబాద్ లో ఎవరికి కూడా ఇంతవరకు మాకు ఇయ్యనటువంటి గౌరవాన్ని మా దైవమైనటువంటి సేవాలాల్ మహారాజు యొక్క విగ్రహాన్ని 50 లక్షల రూపాయలతోటి.